సేపటి క్రితమే తన భార్యతో కలిసి ప్రత్యేక బహుమతితో అక్కినేని హీరో నాగచైతన్య ఇంటికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. అక్కినేని హీరో నాగచైతన్య ఇప్పుడు హాట్ టాపిక్గా అయ్యాడు. సైలెంట్గా నటి శోభితా ధూళిపాలతో ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చాడు. నిజానికి వీరిద్దరి రిలేషన్ గురించి అందరికీ తెలిసిందే, కానీ ఇది పెళ్లి వరకు వెళ్తుందని ఎవ్వరూ ఊహించలేదు. అంతేకాదు, మళ్ళీ సమంత నాగచైతన్య కలుస్తారేమో అని ఈ మాట మరి ప్రతి ఒక్కరూ వెయిట్ చేశారు. కాకపోతే మరి ఇప్పుడు సైలెంట్గా నాగచైతన్య ఇలా అందరికీ షాక్ ఇచ్చాడు. ప్రస్తుతం ఈ విషయంపై ఎన్నో విషయాలు ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. శోభిత ఫ్యామిలీ సమక్షంలో మరి సింపుల్గా హీరో నాగార్జున చేతుల మీదుగా వీరిద్దరికి ఎంగేజ్మెంట్ జరిగింది. ఎంగేజ్మెంట్కి మరి స్టార్ హీరోలు హాజరు కాలేకపోయారు. తరుణంలోనే నూతన జంటని ఆశీర్వదించడం కోసం ఒక్కొక్కరిగా మరి నాగచైతన్య ఇంటికి చేరుకున్నారు. మరి సమంత నాగచైతన్య విడిపోయారు. మరి నాగచైతన్య అలాగే ఇప్పుడు మరి శోభిత అయినా ఇద్దరు కలకాలం కలిసి ఉండాలి అంటూ కూడా వారి దీవెనని వాళ్ళకి అందిస్తూ మరి ఇప్పుడే అక్కడికి చేరుకుంటున్నారు. మరి ఈ తరుణంలోనే ప్రత్యేకంగా మన ఎన్టీఆర్ సైతం అక్కడికి చేరుకున్నారట. ఇప్పుడు ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నారు. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్కి గురవుతున్నారు. మరి మన ఎన్టీఆర్ నాగచైతన్య ఇంటికి వెళ్ళడం ఏంటి, మరి సమంత పరిస్థితి ఏంటి అంటూ కూడా ఎవరికి నచ్చిన విధంగా వారు కామెంట్స్ పెడుతూ ఉన్నారు.